కానీ.
ఈరోజు నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూడండి, అందుకు కావాల్సిన పదార్థాలు: టమోటాలు, ఉల్లిపాయలు, మామిడికాయ, చింతపండు. ముందైతే ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. నేను ఇలా చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. ముందుగా శుభ్రం చేసుకున్న ఈ చేప ముక్కల్లో కారం, అలాగే పసుపు, అలాగే ఉప్పు వేసుకొని ఇవి ఉప్పు కారం అంతా ముక్కలన్నింటికి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత ఇది ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కకి బాగా పడుతుంది. అందువల్ల ముందుగా ప్రిపేర్ చేసుకున్నది కొంతసేపు పక్కన పెడదాం. ఇప్పుడు మెంతులు, అలాగే కొన్ని ఆవాలు వేసుకొని ఫ్రై చేద్దాం.
మెంతులు ఆవాలు బాగా వేగిన తర్వాత పక్కన తీసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందాక ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని ఈ చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇందాక నానబెట్టుకున్న చింతపండుని మొత్తం గుజ్జంతా గుజ్జు వచ్చేంత వరకు ఇలాగా కలుపుకోవాలి. చింతపండు రసాన్ని ఇలా పోసుకోవాలి. చింతపండు రసం అంతా ఇలా పోసిన తర్వాత కూర అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం మెంతులు ఆవాలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి మెత్తగా పౌడర్ చేసుకుందామండి. కూర ఇలా ఉడికేటప్పుడు ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ముందుగా మామిడికాయ ముక్కలు వేస్తే మొత్తం కరిగిపోతుందండి, అందుకని ఇప్పుడే వేసుకోవాలి. మామిడికాయల ముక్కలు వేసుకున్నాక ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా మెంతులు ఆవాలు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసిన తర్వాత కూర బాగా ఉడికిపోయింది. చివర్లో ఈ మెంతుల పొడి వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మరి కొంతసేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, మా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేయడం చాలా ఈజీ అండి. మీరందరూ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి.